హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు దయ వల్ల అందరూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉండాలని మీ తరపున నేను కూడా బాబాగారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారంటే, బిడ్డ గుర్తుంచుకో, ఈరోజు ఏదైతే ఉందో అది నీ జీవితాన్ని సుడి తిప్పబోయే రోజు. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు, ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉండకు, ఏమాత్రం అశ్రద్ధ చేయకు. జార విడుచుకున్నావు అంటే నిజంగా చాలా బాధపడతావు. ఎందుకంటే ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాల తర్వాత కానీ రాదు. మళ్ళీ నువ్వు అప్పటిదాకా ఎదురు చూడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. నువ్వు ఊహించినటువంటి ఒక అద్భుతం జరగబోతుంది. ఆ సమయంలో, సరిగ్గా ఆ సమయంలో నువ్వు ఏమరపాటుగా అస్సలు ఉండకు. ఎందుకంటే నీ జీవితాన్ని మలుపు తిప్పబోయే వ్యక్తి, నీ జీవితాన్ని సుడి తిప్పబోయే వ్యక్తి ఒక ఆ సమయంలో నీకు ఇంట్లోకి ప్రవేశించబోతున్నాడు. ఆ క్షణం ఏ మాట ఏ మరమాటుగా ఉన్నా ఆ వ్యక్తిని శాశ్వతంగా పోగొట్టుకోవాల్సి వస్తుంది. నువ్వు ఎంత కోలుకున్నా కూడా రారు. కాబట్టి జాగ్రత్త తల్లి. అంతేకాదు, ఈ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు అంటే అన్నది అమృత గడియలు. ఆ అమృత గడియలు నువ్వు ఏది కోరుకున్నా కూడా ఖచ్చితంగా నీకు జరిగి తీరుతుంది. అది ఏంటో నేను చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అంటూ బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశాన్ని అందిస్తున్నారండి. మరి బాబాగారు ఎంతలా చెప్తున్నారు అంటే ఖచ్చితంగా వినాల్సిన సందేశం అయ్యి ఉంటుంది. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచికే చెప్తారు, మనల్ని ఏదో హెచ్చరించడానికే, మనల్ని అప్రమత్తం చేయడానికి చెప్తారు కదా. కాబట్టి రెండు నిమిషాలు బాబాగారు సందేశం వింటాం. బాబాగారు పదే పదే చెప్తున్నారు కదా, ఆ సమయంలో ఏ మాత్రం అశ్రద్ధగా ఉండకు, నిర్లక్ష్యంగా ఉండకు, ఏమరపాటుగా ఉండకు అని పదే పదే చెప్పారు అంటే ఖచ్చితంగా అక్కడ ఒక నిగూఢమైన అర్థం ఉంటుంది. బాబాగారి సందేశం వినే ముందు మీరు ఒక లైక్ ఇచ్చి వీడియోనైతే వినండి. మీ లైక్ అనేది చాలా అమూల్యం. మీ లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు అందివ్వండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ ఇలా అంటున్నారండి, బిడ్డ కార్తీక శుక్రవారం రేపు. రే ఈ కాలాన్ని అస్సలు వదులుకోకు, అసలు జార విడుచుకోకు. ఈరోజు సాయంత్రం ఒకవేళ కుదరకపోతే రేపు శుక్రవారం అయినా సరే ఈ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదులుకోకు తల్లి. ఇలాంటి రోజు దొరకాలంటే మళ్ళీ ఎన్నో ఏళ్ళు నువ్వు ఎదురు చూడాలి. కార్తీక మాసం గురువారం ప్రదోషకాలం అంటే అమృత గడియలు. ఆ సమయంలో నువ్వు ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. నువ్వేది కావాలి అని కోరుకుంటే మరుక్షణమే అది నీ ముందు ఉంచి నీ కోరిక తీర్చేటువంటి గొప్ప సమయం ఇది. ఈ రోజు నేను ఈ క్షణాన్ని, ఈ అమృత గడియలని వదులుకున్నావు అంటే నిజంగా నువ్వు జీవితాంతం బాధపడతావు, ఏడుస్తావు తల్లి. ఆ రోజు బాబాగారు నా కోసం అంతగా చెప్పినా కూడా నేను పెడచెవిన పెట్టాలి. నా బాబాగారి మాటలు అంటే నా జీవితం ఇలా ఉండేది కాదు కదా అనేసి నువ్వు బాధపడతావు. ఎందుకు అంటే ఈరోజు అనేది ఏదైతే ఉందో అది నీ జీవితాన్ని ఒక సుడి తిప్పబోతుంది తల్లి. కాబట్టి ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం అయితే జరగబోతుంది. ఆ అద్భుతాన్ని నువ్వు ఊహించని కూడా ఉండవు. అద్భుతాన్ని చూస్తే నువ్వు నిజంగా సంతోషంతో ఎగిరి గంతేస్తావు. అంత అద్భుతమైనటువంటి ఒక బహుమతిని నీకు ఈరోజు సాయి ఈ అమృత గడియలు అందివ్వబోతున్నాడు. కేవలం నీకోసం మాత్రమే తల్లి. ఈ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నీకు ఒక వ్యక్తిని పంపబోతున్నా, ఒక బంధాన్ని పంపబోతున్నాం. ఎందుకంటే ఈ బంధం కోసం నువ్వు ఎన్నో ఏళ్ళుగా పరితపిస్తూ ప్రతి క్షణం బాధపడుతూ కుమిలిపోతూ నలిగిపోతూ ఉన్నావు. అటువంటి ఒక బంధాన్ని నీకు నేను పంపబోతున్నాను తల్లి. ఆ సమయంలో నువ్వు అస్సలు ఏమాత్రం కూడా అజాగ్రత్తగా ఉండకు, ఏమాత్రం కూడా ఏమరపాటుగా ఉండకు. అలా ఉన్నావు అంటే ఆ మనిషిని, ఆ బంధాన్ని శాశ్వతంగా పోగొట్టుకోవాల్సి వస్తుంది, కోల్పోవాల్సి వస్తుంది. అది కూడా గుర్తుపెట్టుకో తల్లి. ఈ ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు రేపు కార్తీక శుక్రవారం. అస్సలు ఏం చెప్తున్నానని జాగ్రత్తగా విను, రేపు మాత్రం అస్సలు వదులుకోకు అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక బలమైన సందేశాన్ని ఇవ్వబోతున్నారు. నిజంగా ఖచ్చితంగా చివరి దాకా మిస్ చేసుకోకుండా వీడియోను చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది ఈరోజు వీడియో అయితే. తల్లి, ఈ అమృత గడియలన్నిటివి పూర్వం ఒకసారి వచ్చాయమ్మ. అప్పుడు నా భక్తురాలు ఏం చేసింది, ఏం కోరుకుందని, ఆమె ఏం పొందిందని చిన్న కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. అలా వింటేనే ఈ అమృత గడియలకు ఎంత విలువ ఉంది, ఎంత శక్తి ఉంది, ఎంత బలం ఉందనేది నీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా చివరి దాకా చూడు బిడ్డ.
అంటూ బాబా గారు ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. బాబా మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చివరి దాకా చూడండి. బాబా అంటే ఏంటో, బాబా లీలలంటే ఏంటో, తన భక్తుల కోసం తన బిడ్డల కోసం బాబా ఏం చేశాడో ఏం చేయగలడో అనేది అర్థమవుతుంది. తనని నమ్మిన బిడ్డల కోసం ఏదైనా చేయడానికి వెనుకాడడు, ఎంత లాకైనా సరే వెళ్ళడానికి సిద్ధపడతాడు. కలియుగ ప్రత్యక్ష దైవం కరుణామయుడు ఆ సాయినాథుడు. బాబాని నమ్ముకున్న వారికి ఆలస్యమైనా కూడా మంచి జరుగుతుంది అనడానికి ఇదే నిదర్శనం. అయితే ఇదంతా చెప్పడానికి కారణం వచ్చేసి ఒక అమ్మాయి జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన అండి. ఆ అమ్మాయి కథ చాలామంది పెళ్ళైన స్త్రీలు ఈ సమస్యతో ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఈ తీరని సమస్యతో పోరాడుతూ దాన్ని ఎదుర్కొంటూ ఆ సమస్య కోసం బాధపడుతూనే ఉన్నారు. అయితే ఆ అమ్మాయి విషయంలో జరిగిన ఒక వింత చూసి డాక్టర్స్ కూడా షాక్ అయిపోయారు. మరి ఆ అమ్మాయి జీవితంలో ఏం జరిగింది, బాబా చేసిన అద్భుతం ఏంటనేది మనం ఈ వీడియోలో ఒకటి చూద్దామండి. అయితే ఇక్కడ లక్ష్మి అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయికి మంచి మనసున్న అబ్బాయితో పెళ్లి జరుగుతుంది. అయితే లక్ష్మికి పెళ్లి జరిగి ఏడేళ్ళు అవుతున్నా కూడా ఆమెకి ఇప్పటి వరకు పిల్లలు పుట్టలేదు. ఇక ఆమెతో పాటు అలాగే ఆమె తర్వాత పెళ్ళిళ్ళు చేసుకున్న తన స్నేహితురాలు కానీ, తన పక్క ఇంటి వాళ్ళు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, అలాగే పుట్టింట్లో వది వదిన గారు కానీ, అలాగే అత్తింట్లో తోటి కోడళ్ళు, ఇలా అందరికీ కూడా వెంటనే పిల్లలైతే పుట్టారు. కానీ లక్ష్మికి మాత్రం ఆ దేవుడు పిల్లల్ని ఇంక ఇవ్వలేదు. ఆమె మీద కనీసం దయ కూడా చూపలేదు. అయినా కూడా లక్ష్మి బాబా గారిని నిత్యం పూజిస్తూనే ఉంటుంది. దేవుడా, నాకు కూడా త్వరగా సంతానం ప్రసాదించవయ్యా అని ప్రతిసారి వేడుకుంటుంది. కానీ తన బాధను ఎవరితోనూ పంచుకునేది కాదు. తనలో తానే కుమిలిపోతూ ఒంటరిగా ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ తన బాధనంతా కూడా బాబాకు చెప్పుకునేది. బాబా ఫోటో దగ్గర కూర్చొని తన గోడునంతా వెళ్ళబోసుకునేది. ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు బాబా ముందు కూర్చొని ఏడ్చి ఏడ్చి తన మనస్సులోని బాధనంతా కూడా తిప్పేసుకునేది. కానీ అది ఎంతోసేపు కాదు, మళ్ళీ పిల్లలు ఎక్కడైనా కనిపించిన వాళ్ళ అరుపులు గోలలు ఆట చూస్తే మళ్ళీ మొదలు తన కన్నీళ్ళు మొదలైపోతాయి. నిజానికి ఏ అమ్మాయికైనా సరే పెళ్ళి జరిగిన తర్వాత పిల్లలు లేకపోతే ఇరుగు పొరుగు వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఇంట్లో వాళ్ళు నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎన్నో బాధ సరిపోదన్నట్టుగా వీరు మాటలతో చేష్టలతో ఇంకొంచెం బాధపడుతూ ఉంటారు ఎదుటివారు. అందుకే ఎవరితోనూ తన బాధ పంచుకోవడానికి ఇష్టపడేది కాదు లక్ష్మి. తన బాధను ఎవరితోనూ కూడా పంచుకోకుండా నిత్యం ఆ బాబాతోనే పంచుకుంటూ వేడుకుంటూ తన బాధనంతా చెప్పుకుంటూ అలా బాబాతో చెప్పుకుంటూ రోజంతా కూడా బాధపడుతూ కాలం గడిపేసేది.
తన బాధను బాబాతో చెప్పుకున్న ఈ బాధపడేది కానీ ఇంకెవరికి చెప్పేది కాదు. ఇక పెళ్ళి జరిగి ఇన్నేళ్ళు అవుతున్నా కూడా ఇంకా పిల్లలు కాలేదు అని తన అత్త మామలు కూడా మీరు బాగా బాధపడుతూ ఉండేవారు. నిజంగా ఇలాంటివి అన్నప్పుడు చాలామంది అబ్బాయిలు ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లలు పుట్టడం లేదని చాలామంది కోడల్ని నానా రకాలుగా మాటలు అంటుంటారు, బాధ పెడుతుంటారు. అయితే లక్ష్మి కోటి కోడలు కూడా ఆమెకు పిల్లలు కాలేదని చులకనగా చూస్తూ చులకనగా మాట్లాడుతూ ఉండేది. తన అత్త మాటలతో పాటు తోటి కోడలు కూడా ఆమెను చులకనగా మాట్లాడుతూ ఒకలాగా గుడ్రాలు అన్నట్టుగా చూడడం ఈమెకు చాలా బాధను కలిగించేది. తనను బాగా అసహించుకుంటూ ఉండేవారు కూడా. హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ కూడా చేయించుకోగా అక్కడ వచ్చిన రిపోర్ట్స్లో ఆమెకి కొన్ని సమస్యల కారణంగా పిల్లలు పుట్టడం అసాధ్యమని డాక్టర్లు చెప్పేశారు. దీంతో లక్ష్మి మరింత బాధపడిపోతుంది. అప్పుడు ఏడుస్తుంది ఆవిడ, బాబా ఏంటయ్యా నాకు ఈ పరీక్ష, నేను బతికినంతకాలం పిల్లల పాప లేకుండా ఇలా బతకాల్సిందేనా, అందరి దగ్గర మాటలు పడుతూ బతకాల్సిందేనా అని బాబాకు చెప్పుకొని ఏడ్చేస్తుందనమాట. అలా ఏడ్చి ఏడ్చి అలసిపోయి బాబా ఎదురుగా కూర్చొని అలా బాబా గారిని ఎప్పుడు వేయకుండా అలా చూస్తూ ఉండిపోతుందనమాట. అప్పుడండి బాబా గారు ఫోటో నుంచి చిరునవ్వుతో భయపడకు నేనున్నాగా అని ఆమెకు అభయ హస్తాన్ని ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. అలా బాబా గారిని చూసేసరికి ఆమెకు మనసులో నమ్మకం కలుగుతుంది, అనుమానం తొలగుతుంది. డాక్టర్లు ఏమి దేవుళ్ళు కాదు కదా, ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పింది కూడా జరగకపోవచ్చు. ఎలాగైనా సరే నా బాబా నాకు తోడుగా ఉంటాడు, సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తాడు, నా బాబాతో నేను సంతోషంగా ఉంటాను అని చెప్పి ఈవిడ లోపల ఇలా ఆలోచిస్తూ ఆనందపడిపోతూ ఉంది. అంటే ఆమెకు కొండంత నమ్మకం కలిగింది, కొండంత ధైర్యం వచ్చిందనమాట బాబా గారి చిరునవ్వు చూసి. కొన్నిసార్లు డాక్టర్లు చెప్పింది కూడా తప్పు అవుతుంది కదా, ఆ విషయంలో కూడా అదే జరిగేలా నా బాబా చూస్తాడు అని బాబా మీద నమ్మకంతో ఉంటుంది. నిజంగా కొన్ని కొన్నిసార్లు డాక్టర్లు వాళ్ళు కూడా ఏం దేవుళ్ళు కాదు కదా, దేవుడి వల్ల అవుతుంది అవుతుంది అన్నప్పుడు ఇంకా విశ్వాసం పెరిగిపోతుంది. దేవుడు ఏ విధంగా అయితే రాత రాస్తాడో అదే విధంగా జరుగుతుంది. ఈ లక్ష్మి ఒకవైపు పిల్లల కోసం ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంది. ప్రతి క్షణం కూడా పిల్లల ఆలోచనలతోటే ఉంటూ బాగా బాధపడిపోతూ ఉండేది. అత్తమామల గురించి తన ఇంటి పట్టున వాళ్ళకి లేనిపోని మాటలన్నీ కూడా చెప్తూ ఉండేవారు.
అవతల వ్యక్తులు కూడా మరింత ఆజ్యం పోసి రెచ్చిపోతూ ఉన్నారు అత్తమామలని. ఇక అత్తమామలు సూటిపోటి మాటలు ఎక్కువైపోయి రాయి సూటిపోటి మాటలు తట్టుకోలేక బాబా గారికి అన్నీ చెప్పుకొని ఏడుస్తూ ఉండేది. ఒక పాపని ఇస్తే నాకు ఇలాంటి బాధలు ఉండవు కదా తండ్రి అంటూ మొరపెట్టుకుంటూ ఉండేది. రోజు మొత్తం ఏ పని చేస్తున్నా కూడా ఆ బాబానే తలుచుకుంటూ ఉండేది. అలాగే ప్రతిరోజు బాబా గుడికి వెళ్తూ ఉండేది. సంతానం అడుగుతూ ఉండేది. అలా గడుస్తున్న కొద్దీ తన అత్తమామలు ఎంత వేధిస్తూ ఉండడం మొదలుపెట్టారు, మరింత వేధించడం మొదలుపెట్టారు. ఇక ఆఖరికి అమ్మకి ఏం నిర్ణయానికి వచ్చారంటే తన కఠినమైన నిర్ణయం కూడా తీసుకున్నారు. నువ్వు గొడ్రాలివి, దేనికి పనికి రావు, నా కొడుకుని నీకు కట్టబెట్టి నేను చాలా తప్పు చేశాను అంటూ ఆమె ఇలా కూడా మాట్లాడడం మొదలుపెట్టింది. నువ్వెలాగూ గొడ్రాలివి, కానీ నీ వల్ల నా కొడుకు వారసుడు పొందలేకపోతున్నాడు, నా కొడుకుని వెదులు వెళ్ళిపో. నానా రకాలుగా లక్ష్మికి తిరుగుతుండేది. ఎప్పుడైనా బాబా తనకు మంచి చేస్తాడని ఓపికతో ఆమె అలా ఉండేదని అన్నీ భరిస్తూ కూడా. ఇక తన అత్తగారు అన్న మాటలు మర్చిపోవడానికి కాసేపు తన తోటి కోడలు యొక్క బిడ్డని ఎత్తుకొని ప్రేమగా ఆడిస్తూ ఉంటుంది. అలా ఆ బిడ్డతో గడుపుతున్న సమయంలో కూడా తనకు పిల్లలు లేరన్న విషయం గుర్తుకు రావటంతో ఆమెకున్న బరువెక్కిపోతుంది. బాధను భరించలేక కన్నీళ్ళను ఆపుకోలేక పోతుంది. నాకు కూడా ఇలా ఒక బిడ్డ ఉంటే నీ ఇంకొక బిడ్డని ఎత్తుకొని వాళ్ళలో మాతృత్వాన్ని చూసుకోవాల్సిన అవసరం నాకుంటే కాదు కదా అని ఆమె ఇల్లే బరువెక్కడంతో ఏమి చేస్తుందంటే ఆ బాధను తట్టుకోలేక ఆ కంగారులో ఆ బాధలో బిడ్డను అక్కడే వదిలేసి తన గదిలోకి వెళ్ళిపోయి బాగా ఏడుస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ బిడ్డను వదిలేసిందని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆమెకు అర్థం చేసుకోకుండా బాగా తిడుతుంటారు. తన తోటి కోడలు పిల్లలు నాకు పిల్లలు ఉన్నారని అసూయతో ఇలా చేసిందని నోటికొచ్చినట్టు ఆమె కూడా ఒకవైపు తిడుతూ ఉంటుంది. కానీ లక్ష్మి బాధను అర్థం చేసుకుని ఆమెను ఓదార్చుతూ ఉంటాడు ఆమె భర్త. ఇంట్లో వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా కూడా భర్త కారణంగానే ఆయన చూపిస్తున్న ప్రేమతోటే ఆ ఇంట్లో అన్నీ భరిస్తూ ఉంది. ఆ ఇంట్లో అన్నీ సహిస్తూ ఆ ఇంట్లోనే ఉంది లక్ష్మి. ఆ తర్వాత లక్ష్మి మరొకసారి హాస్పిటల్కి వెళ్ళగా ఈసారి డాక్టర్స్ ఒకసారి మీ భర్తను కూడా టెస్టులు చేయించుకోమని చెప్పమ్మా అంటారు.
దీంతో అదే విషయం తన భర్తకు చెప్పడంతో అతను ఒప్పుకుంటాడు. కానీ తన అత్తగారికి విషయం తెలియటంతో పెద్ద గొడవ చేస్తుంది. నా కొడుకుకి తప్పు పడుతున్నావా అని తిరిగి లక్ష్మిపై అరుస్తుంది, విరుచుకుపడుతుంది. అప్పుడు లక్ష్మి భర్త తల్లి దగ్గరికి వచ్చి నచ్చ చెప్తాడు. అమ్మ పోనీ అమ్మ, ఒక్కసారి టెస్ట్ చేయించుకుంటే ఏమవుతుంది అని ఆమెకు నచ్చ చెప్పి హాస్పిటల్కి వెళ్ళి తీసు టెస్టులు చేయించుకోక అతనికి అంతా బాగానే ఉంటుంది అని తెలుస్తుంది. అప్పుడు అత్తగారండి మరింత ఉగ్ర రూపం దాలుస్తారు. అస్సలు రూపం నీ దగ్గరే ఉంది కదా, నువ్వు నా దగ్గర వదిలే నా కొడుకును వదిలేసి వెళ్ళిపో, నా కొడుకు మరొక పెళ్లి చేస్తాను అని అనడంతో లక్ష్మి తట్టుకోలేక మళ్ళీ బాబాను తలుచుకుంటూ ఏడుచుకుంటూ ఉంటుంది. ఇక ఆఖరికి ఆమె కూడా నా వల్ల మీకు పిల్లలయ్యే భాగ్యం లేదండి, కనుక మీరు ఆ అత్తయ్య గారు చెప్పినట్టు ఇంకొక పెళ్లి చేసుకోండి అని భర్తతో అంటుంది. అప్పుడు లక్ష్మి భర్త ఉండి ఇలా అంటారండి, లక్ష్మి కేవలం పిల్లల కోసమేనా మన ఇద్దరి బంధం ఉన్నది? పిల్లల కోసమేనా మన ఇద్దరి ప్రేమ ఉన్నది? పిల్లల కోసమేనా మన అనురాగం ఉన్నది? నాకు నువ్వు, నీకు నేను జీవితాంతం ఉంటే ఇలా పిచ్చి మాటలు మాట్లాడకు లక్ష్మి. పిల్లలు లేకపోతే నేను నిన్ను వదిలేస్తానా? పిల్లలున్నా లేకున్నా నువ్వు నాకు కావాలి, నువ్వు నా ప్రాణం కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మాటలనకు, నేను నేను వదులుకోను, నువ్వు నా ప్రాణం లేకపోతే నేను లేను లక్ష్మి అంటాడు. కానీ మరొక వైపు అత్త మామ మాత్రం నా కొడుకుని వదిలేసి వెళ్ళు, లేదంటే నేను నేను చంపేస్తాను, లేదంటే మెడపట్టి బయటికి గెంటేస్తాను అని బెదిరిస్తూ ఉంటారు. ఇక తన అత్త పోరు తట్టుకోలేక ఏం చేయాలో తోచక బాబా ఎదుట కూర్చొని ఏడుస్తుంది ఏడుస్తుందండి ఆమె. పిల్లలు పుట్టని నన్ను ఎందుకు పుట్టించావయ్యా బాబా అంట ఆ బాబాని అడుగుతూ బాబా ఎదుట అలా బాధపడుతూ ఉంటుంది. సంతానం లేకుంటే నేను ఉండడం ఎందుకయ్యా అని ఆ బాబాని అడుగుతుంది. తండ్రి బాబా నాకు సంతానం ప్రసాదించు అని చేతులు జోడించి బాగా ఏడుస్తూ అడుగుతుంది. అయితే బాబాగారు దయ తలిచారేమో మరి, లక్ష్మి బాధంతా కూడా బాబాగారికి అర్థమైందనుకుంటా. ఎందుకంటే ఆయనకి తెలియనిదంటూ ఏదైనా ఉంటుందా? ఆయనకు తెలియకపోవడం అటు జరుగుతుందా? అన్నీ తెలుసు ఆయనకి. నటన సూత్రధారి కాకపోతే పరిస్థితులను గమనిస్తూ ఉంటారు. వారి వారి సమయం వచ్చేదాకా వారు పడాల్సిన బాధల్ని పడాల్సిందే. ఆయన ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. పెద్దగా వచ్చిన నష్టాన్ని చిన్నగా వచ్చి చూపిస్తూ ఉంటారు అంతే. అలా లక్ష్మి తన బాధను అంతా కూడా రెండు చేతులు జోడించి, బాబా నాకు ఒక బిడ్డను ప్రసాదించయ్యా, సంతానం ప్రసాదించయ్యా తండ్రి అంటూ దీనంగా బాబా దగ్గర మొరపెట్టుకోగానే ఒక అద్భుతం జరిగిందండి. ఆ బాబాను వేడుకున్న ఆ రోజు రాత్రి లక్ష్మి పడుకొని బాగా నిద్రలో ఉంది. అంటే పిల్లల కోసం బాబాని వేడుకొని కోరుకొని కోరుకొని అలా తలుచుకుంటూ బాబాని అలా నిద్రపోయింది. అప్పుడండి ఆ రోజు రాత్రి కలలో బాబాగారు ఆశీర్వాదం ఇస్తున్నట్టు కల వస్తుంది లక్ష్మికి. అప్పుడు బాబాగారు ఆ కలలో కనిపించి, తల్లి ఎంతలా ఏడ్చి ఏడ్చి అలసిపోయావు, కన్నీళ్ళు కూడా ఇరికిపోతున్నాయి కదా, బాధపడకు తల్లి, నా బిడ్డ ఇంతలా బాధపడుతుంటే నా గుండె తరుక్కుపోతుందమ్మా, నిజంగా సహించలేకపోతున్నాను తల్లి, కానీ అందుకే నీకోసం ఒక మంచి రోజుని ఏరి కోరి తీసుకొచ్చాను. నువ్వు కోరిన కోరిక క్షణాల్లో తీర్చేటువంటి ఒక అమృత గడియలతో ఒక అమృత రోజుగా నీ కోసం నేను వచ్చాను, బాధపడకు, నేను నీ తండ్రి నీ తోడే ఉన్నాడుగా అంటూ, తల్లి రేపే గురువారం ప్రదోష సమయంలో సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి తల్లి. నువ్వు ఆ సమయంలో ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నువ్వు ఏం కావాలంటే అది నీ వద్దకు చేరుతుంది, నీ చెంతకు వచ్చి చేరుతుంది. ఒకవేళ ఈరోజు నీకు కుదరకపోతే తల్లి, రేపు శుక్రవారం లక్ష్మీ వారం కాబట్టి రేపు కూడా ప్రదోష సమయంలో రేపు ఐదున్నర నుండి ఏడు గంటల ఏ ఎనిమిది గంటల మధ్యలో నువ్వు ఈ కోరికను కోరుకో తల్లి, రేపు కూడా నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి మర్చిపోకుండా తప్పకుండా రేపు శుక్రవారం రోజైనా ఇలా గురువారం రోజైనా ఎనిమిది గంటల వరకైనా సరే కోరుకో తల్లి. ప్రదోషకాలం ఉంటుంది, అమృత గడియలు ఉంటాయి. ఆ సమయంలో నీకు ఏది కావాలో, నువ్వు ఏది కోరుకుంటున్నావో కోరుకో తల్లి. నీకు ఏం కావాలో, నీకు దేనికోసం తప్పిస్తున్నావో, అది పరితపిస్తున్నావో నీకు నాకు ఇద్దరికీ తెలుసు కదా. అందుకోసమే, దేనికోసమే, నా బిడ్డ కోసమే ఏ అమృత గడియలని తీసుకొచ్చాను. నువ్వు ఈ అమృత గడియలు నీకు ఉపయోగించుకొని నీ జీవితంలో నువ్వు పడుతున్న బాధని అన్నింటినీ కూడా దూరం చేసుకో తల్లి. ఎందుకంటే ఈరోజు ఈ సమయం అనేది నీ జీవితాన్ని సుడి తిప్పబోయే సమయం తల్లి ఇది. కాబట్టి వదులుకోకు, వదులుకోకు అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. నువ్వు ఏ బిడ్డల కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఈ సంతానం కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏ బంధం కోసమైతే ఎదురు చూస్తున్నావో ఆ బంధం త్వరలోనే నీ జీవితంలోకి రాబోతుంది, నీ ఒడిలో ఆడుకోబోతుంది. బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపటి రోజును అస్సలు వదులుకోకు తల్లి. ఎందుకంటే వందల సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే రోజు ఈ రోజు కాబట్టి జాగ్రత్తగా ఉపయోగించుకొని బాబాగారు కలలో చెప్తారండి. నిజానికి కూడా మనకు ఇలా బాబాగారు కలలో వచ్చి ఆశీర్వాదం ఇచ్చినట్టు, మనకు ఏదో సందేశం ఇచ్చినట్టు చేస్తే ఖచ్చితంగా ఆ పని అనేది జరుగుతుందండి. మన జీవితంలోకి మంచి రోజులు, మంచి గడియలు రాబోతున్నాయని బాబాగారు ముందుగానే మనకు సూచన ఇస్తున్నారు. మనం పడుతున్న బాధలు, అనుభవిస్తున్న కష్టములు, ఏదైనా సరే చెడుగా ఆలోచిస్తామేమో, ఏదైనా చేసుకుంటామేమో, ఏదో వేరైనా ఏదో ఆలోచన చేస్తామో బాధలు భరించలేక అని బాబాగారు అలాంటి ఆలోచనలు మనం మనసులోకి రానివ్వకుండా మంచి రోజులు ముందున్నాయి తల్లి, ధైర్యంగా ఉండు, పిరికితనంతో ఎలాంటి అఘాయిత్యానికి పాల్పడకు అంటూ ఎలాంటి సూచనలు ముందుగానే మనకు అనిపిస్తుంటారని బాబాగారు. మనం చేయాల్సింది బాబాగారి నమ్మకంతో ప్రార్థించటమే, నమ్మకంతో నమ్మడమే. ఇలా అప్పుడు ఆమె విషయంలో చెప్పిన ఆ రోజు మనకు ఈరోజు రాబోతుందండి, ఈ శుక్రవారము రాబోతుందండి. అందుకే ఖచ్చితంగా ఈ రోజుని ఉపయోగించుకోమని బాబాగారు ఈ జీవితంలో ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయో అన్నీ కూడా దూరం చేసే రోజు ఈరోజు అమృత గడియలు కాబట్టి ఉపయోగించుకో తల్లి అని ఎంతలా ఎందుకు చెప్పారు అంటే కారణం ఇదేనండి. అయితే లక్ష్మికి ఒక వారం రోజుల తర్వాత నీరసంగా కనబడడంతో ఆమె భర్త హాస్పిటల్కి తీసుకెళ్తాడు. అక్కడ ఆమెకు డాక్టర్లు చెక్ చేసి వచ్చిన రిపోర్ట్ చూసి డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. ఇది ఎలా సాధ్యం? ఇంతకుముందు అన్ని టెస్టులు చేసి ఈమెకు పిల్లలు పుట్టే అవకాశం లేదని తేల్చి చెప్పాం కదా, ఇది ఎలా సాధ్యమైంది అని డాక్టర్లే ఆశ్చర్యపోతారు. ఆ విషయం ఏంటంటే లక్ష్మి గర్భవతి అవుతుంది. ఇక ఆ విషయం వినగానే లక్ష్మి దంపతుల ఆనందానికి అవధులు లేకుండా పోతాయండి. ఆ వార్త వినగానే లక్ష్మి ఏడుస్తుందండి. అక్కడ ఉన్న చోటు నుండే తన కన్నీళ్లతో బాబాగారి పాదాలను కడిగేస్తుంటుందండి. బాబాగారికి మనసులో కృతజ్ఞత చెప్పేసుకుంటూ ఉంది. బాబా, నా పాలిట నువ్వు ఉన్నావయ్యా, నిజంగా నువ్వు ఉన్నావయ్యా, లేకపోతే ఇంతటి శుభవార్తని, ఇంత గొప్ప వార్తను వినలేకపోయేదాన్ని కదా. ఈరోజు నేను తల్లిని అయ్యాను అంటే నీ దయా, నీ కరుణ కాకపోతే ఇంకేంటయ్యా ఇది, ఇవన్నీ లేకపోతే నిజంగా నీ అద్భుతం జరిగేదా అంటూ బాబాగారిని అక్కడే వేడుకుంటూ తలుచుకుంటూ కృతజ్ఞతలు చెప్పుకేసుకుంటూ కన్నీళ్ళతో కాలం కడివేస్తుందండి. బాబా, నీకు పూర్తి దండాలయ్యా, నా జీవితాన్ని నిలబెట్టావు, నా జీవితాన్ని సంతోషాన్ని ప్రసాదించావు, ఇంతకన్నా ఇంకా నాకు సుఖం ఏం కావాలి, నా జీవితానికి ఇంకేం కావాలి అని ఆవిడ సంతోషపడిపోతూ ఉంది. నిజంగా ఇది కదా బాబాగారు అంటే, ఇది కదా బాబాగారు మన మీద ఉన్న ప్రేమంటే, బాబాగారు కరుణాసాగరుడు అంటే ఇది కదా బాబాగారు నడిచే దైవం అంటే. నిజానికి బాబాగారు అంటే నమ్మకం ఉంటే ఛాయలు ఆయన ఎప్పుడు ఏది ఎక్కడ ఎలా ఇవ్వాలో ఇవ్వాలో మనకి దానికి అది ఇచ్చేస్తాడు.
కాకపోతే కొన్నిసార్లు ఆలస్యం అవ్వచ్చేమో కానీ తప్పకుండా మనకు కావాల్సింది, మనకు రావాల్సింది, మనం కోరుకున్నది బాబా గారు ఇచ్చి తీరుతారండి. అందుకే మన కోరికలు తీర్చాడని పొంగిపోవడం, తీర్చలేదని బాబాను నిందించటం, దూషించటం ఎప్పుడు కూడా చేయకూడదండి. కొన్నిసార్లు ఆలస్యం అవుతుందేమో, ఎందుకంటే మనం పూర్వజన్మలో ఎలాంటి పాపకర్మలు చేసామో తెలియదు. అవి ఈ జన్మలో జమ వేసుకోవాల్సిందే, తప్పదు. అంత మాత్రానికే బాబా నువ్వు నా సహాయానికి రావు, నన్ను కాపాడవు, రక్షించవు అంటూ బాబా మీద నిందలు వేసి దూషించటం ఎంతవరకు కరెక్ట్ కదా? బాబా గారు ఈరోజు ఈ అమృత గడియలు ప్రతి ఒక్కరూ ఏది కావాలో అది కోరుకొని మీరు సాధించుకుంటారని, పొందుతారని, అలా బాబా గారిని ఆశీర్వాదం ఇస్తారని భావిస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరొక మంచి అద్భుతమైన బాబాగారి సందేశంతో మేము ముందుంటాను. అంతవరకు కూడా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. ఓం సాయిరామ్. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి కొంచెం ఓపిక, శ్రద్ధ, సహనంతో గనక ఉన్నట్లయితే అంతా మంచే జరుగుతుంది. ఓం సాయిరామ్.